మీ కుమారులకు చెప్పబోతున్న నాకును కావాల్సిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. వింటున్న వారికి కావాల్సిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. అర్థం చేసుకునే తండ్రి మనసును వారికి దయచేయండి తండ్రి. అలాగే తండ్రి జరగబోయే తండ్రి ఆరాధన క్రమం కూడా తండ్రి విజయవంతంగా జరిగించేలా మీరే కృప చూపిస్తారని కోరుకుంటూ ప్రభు యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ముందుగా ఇంత మంచి అవకాశాన్ని దయచేసిన తండ్రి అయిన దేవుడికి ప్రభు యేసుక్రీస్తు వారి నామమున నా హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతి స్తోత్రం చెల్లించుకుంటూ, అలాగే కూడి వచ్చిన మీకును ఈ అవకాశాన్ని దయచేసిన పెద్దలకును కూడి ఉన్న పెద్దలకును ప్రభు యేసుక్రీస్తు వారి నామమున నా హృదయపూర్వక వందనాలు. ప్రతి ఆదివారం మొదటి వర్తమానంగా సంఘంలో మాట్లాడుకుంటున్నట్టుగానే ఈరోజు కూడా దేవుడికే కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లించాలి, ఎలా చెల్లించాలి, దేవుడికి కృతజ్ఞతాస్తుతులు ఎలా చెల్లించాలి. మనం ముందుగా ఆలోచించుకున్నట్లయితే ప్రతి వారం ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నది ఏమిటంటే దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే ఎలా చెల్లించాలనే అంశం గురించి మాట్లాడుతున్నారుగా. అయితే అసలు కృతజ్ఞతాస్తుతులు అంటే మనకు గుర్తొచ్చే విషయం ఏమిటి? దేవుడికి దేవుడు మన జీవితాల్లో చేసిన మేలును బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు అనేవి చెల్లిస్తారు, అంతే కదా. మన కుటుంబంలో ఏదన్నా మేలు చేస్తేనే కదా మనమైనా దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేది. అలాంటప్పుడే కదా మనం కూడా దేవుడిని స్తుతించేది. బయట ఉన్నవారు కానివ్వండి, మనం కానీ అలాంటి సమయంలోనే దేవుడు చేసిన మేలుల విషయాలను బట్టి దేవుడికి స్తుతించే వారిగా అయితే మనం ఉంటాం. అయితే బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి ఒక మాటను చూసుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనమును నూట పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనము.
నీతిగల నీ న్యాయ విధులను
నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో
నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. దేవుడికి కృతజ్ఞతాస్తుతులు ఎలా చెల్లించాలంట? యథార్థ హృదయంతో, అంటే నమ్మకం, యథార్థ హృదయం. మన జీవితాల్లో దేవుడికి మనం యథార్థ హృదయంతో దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. యథార్థ హృదయంతో దేవుడికి మనం కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తున్నామా? ఎలాంటి పరిస్థితిలో ఉన్నాం? యథార్థ హృదయంతో అంటే దేవుడు మన జీవితాల్లో ఖచ్చితంగా ఏదో ఒక మేలు అయితే చేస్తున్నాడు లేదా? చేస్తున్నాడు. అయితే కేవలం అందరిని బట్టే మనం స్తుతించేవారిగా ఉంటున్నాంగా. దేవుడు మేలు చేశాడు అందుకే స్తుతించాలి, అందుకే స్తుతిస్తున్నా అనే నమ్మకం. అంటే దేవుడు ఏదైనా మేలు చేసినప్పుడే నమ్మకంతో దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. అయితే అలాంటి యథార్థ హృదయంతోనే మనం దేవుణ్ణి ఎన్నో అడుగుతాం కదా. దేవుడు అది దయచేయకపోయినా దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? అలా అలాంటి యథార్థ హృదయంతోనే ఒకసారి ఆలోచించండి. మనకి ఏదన్నా చేసినప్పుడే నమ్మకంగా, అంటే దేవుడు ఇప్పుడు నాకు ఈ మేలు చేశాడు, నేను ఇంకా నమ్మకంగా ఉండి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే నేను అడిగింది ప్రతిదీ దేవుడు నాకు దయచేస్తాడు, అందుకు నేను దేవుడికి స్తుతులు చెల్లించాలనే ఆలోచన అయితే క్రైస్తవులుగా ఉన్న మనకు కానివ్వండి, లోకంలో ఉన్న వారికి కానివ్వండి, ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అయితే మనం ప్రతిదీ దేవుణ్ణి అడుగుతున్నాం కదా, దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు కొంచెం సమయం అనేది ఆయన తీసుకున్నప్పుడు, అంటే మన హృదయ మన యథార్థ హృదయాన్ని పరీక్షించినప్పుడు మనం అడిగింది మనకు రాకపోవచ్చు, మన జీవితాల్లో అది జరగకపోవచ్చు. అలాంటప్పుడు యథార్థ హృదయంతో దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? ఆలోచించండి. క్రైస్తవులు ఉన్న మనమే, బయట వారిని తీసేయండి, క్రైస్తవులుగా ఉన్న మనం యథార్థ హృదయంతో దేవుడికి స్తుతిస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. ఎలాంటి పరిస్థితుల్లో జీవిస్తున్నాము? స్తుతించే వారిగా ఉన్నా ఏదో కేవలం రెండు ముక్కలే కదా అని దేవుణ్ణి స్తుతించే వారిగా ఉంటున్నావా? లేదంటే ఆయన సన్నిధికి వచ్చినప్పుడు యథార్థంగా జీవిస్తూ యథార్థంగా దేవుడితో మాట్లాడే పరిస్థితిలో మనం ఉన్నామా? లోకంలో చూస్తే మనకి ఇష్టానుసారంగా జీవిస్తాం, రో ప్రతిదినం మనకి ఇష్టానుసారంగా జీ